హాయ్ అండి, అందరు బాగున్నారా? నేనైతే ఇలా ఉన్నాను. ఈరోజు సంఘ సభ్యులందరికీ స్నేహితుల దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతూ స్నేహితుల మధ్య స్నేహభావాలు ఏ విధంగా ఉండాలో తెలుసుకుందాము. ముఖ్యంగా 10 మంది సంఘ సభ్యులు ఒకే ఏరియాలో ఉంటారు కాబట్టి ఆ 10 మంది సభ్యుల మధ్య స్నేహభావాలు ఎలా ఉండాలో తెలుసుకుందాము. ఫస్ట్ వాళ్ళు సంఘ సభ్యులు ఒక సమావేశం ఏర్పాటు చేసుకునేటప్పుడు 10 మంది అభిప్రాయాలు అక్కడ చెప్పుకోవాలి. ఒకరి గురించి ఒకరు 10 మందికి తెలిసి ఉండాలి. ఎందుకంటే వస్తానమా కడతానమా తెలియకుండా ఈమె ముచ్చట్లు ఆమెకు చెప్పడం, ఆమె ముచ్చట్లు ఈమె చెప్పడం, లేని గొడవలు వస్తాయి. అలాంటప్పుడు 10 మంది కూడా మన ఏ విషయాలు ఉన్నాయి ఇక్కడనే మాట్లాడుకోవాలి. ఒకరి గురించి ఏదైనా అడగదలుచుకుంటే సూటిగా అడగండి. ఈమె విషయాలు పోయి ఆమె కట్టట్లేదు అట్లా చెప్పకండి. చెప్తే గొడవలు అవుతాయి. ఆ విధంగా గొడవలు కాకుండా ఏదైనా ఉంటే సమావేశంలో చర్చించుకొని స్నేహభావంగా ఉందాము అనేసి అనుకోవాలి. అందరు ఎందుకంటే ఒకలాగా ఉండరు కదా, చెప్తే వాళ్ళలో మార్పు వచ్చేస్తుంది. 10 మంది కూడా ఏం చేయాలి, ప్రతి నెల ఒకరింట్లో సమావేశం ఏర్పాటు చేసుకోవాలి. ఏ విధంగా ఈ నెల వీళ్ళింటికాడ ఫస్ట్ లీడర్ సెకండ్ లీడర్ సభ్యురాలు ఇంటికాడ పెట్టుకుంటే ఏం తెలుస్తుంది మీకు? ఆ ఇంటి వాతావరణం ఎలా ఉంది, అత్త ఎట్లుంటుంది, మామ ఎట్లుంటాడు, ఒక వాళ్ళ ఆడపడుచులు ఎట్లుంటారు, తర్వాత భర్త ఎట్లుంటాడు అనేది మీకు తెలిసిపోతుంది. ఆమె కట్టే విధానం ఎట్లుంది, వాళ్ళందరికీ ఆమె గ్రూప్లో ఉండడం ఇష్టమేనా, మరి కట్టగలుగుతుందా లేదా అనేది అన్నీ మీకు తెలుస్తాయి. తెలిసిన తర్వాత ఆమె కట్టడం బాగానే ఉంది, ఇంటి పరిస్థితి బాగాలేనప్పుడు ఆమెకు మీ వంతు సహాయం చేయాలి మీరు. అంటే వాళ్ళకి గొడవ పెట్టుకోమనో తిట్టమనో కాదు, పరిస్థితులను బట్టి మీరు ఆమెకి ఏదన్నా ఆపద వచ్చినప్పుడు సహాయంగా నిలబడాలి. 9 మంది మాట్లాడాలి. వాళ్ళు అత్త మామ తిడతారని కాదు, మీ వంతుగా మీరు ఆమె వైపు కొద్దిగా సపోర్ట్ ఇచ్చేది ఉంటే వాళ్ళ తల్లిదండ్రులు ఎక్కడనో ఉంటారు కదా, వాళ్ళ పుట్టింటోళ్ళు ఎన్నో ఉంటారు కాబట్టి మీ పక్కనోళ్ళే మీరు మంచి స్నేహభావం ఉంటే ఒక మనిషిని మీరు బతికిచ్చినట్టు అవుతారు. సంఘ సభ్యులైతే 10 మంది ఒక్కలాగా ఉండడానికైతే మీరైతే మీ వంతు మీరు ప్రయత్నం చేయండి. అట్లా చేసినట్లయితే ఒక్క ఆడపడుచు కూడా చనిపోదు. నేనైతే సంఘ సభ్యులను కోరుకుంటున్న, 10 మంది ఒక గ్రూప్లో ఉన్నప్పుడు 10 మంది ఒకలాగా ఉండడం నేర్చుకోండి. అందులో 10 మందిలో ఒక ఆమె ధనవంతురాలు ఉండొచ్చు, బీద ఉండొచ్చు. ధనం ఉన్నంత మాత్రాన మనతో రాదండి, ధనం మీతోటే ఉంటుంది. బీద వాళ్ళు ధనిక బీద చూడొద్దు. సంఘంలో ఉన్న సభ్యులకి ఎవరుంటే వాళ్ళమే తింటున్నాం, ఎవరుంటే వాళ్ళే బట్టలు కట్టుకుంటున్నాం, కొనుక్కుంటున్నాం, ఎవరుంటే స్తోమత వాళ్ళకని. మన ప్రేమ చాలా గొప్పదండి. మనం ప్రేమ చూపించినట్లయితే ఆ డబ్బు లేని వాళ్ళు ఇంకా రెండింతల ప్రేమ చూపిస్తారు. అది గుర్తుపెట్టుకోవాలి. మన పొజిషన్ వాళ్ళ మీద చూపెట్టదు, ఎంత అంత తీసి పడేసినట్టు మాట్లాడొద్దు. ఎప్పుడు కూడా ఎవరి పరిస్థితి ఎట్లొస్తుందో ఎట్లుంటుందో తెలియదు. డబ్బు లేనోళ్ళు డబ్బు ఉన్నోళ్ళు కావచ్చు, డబ్బు ఉన్నోళ్ళు రోగాలు వచ్చిపోవచ్చు. అది గుర్తుపెట్టుకోవాలి మీరు సంఘ సభ్యులు. అందుకే ఒక ఏరియా ఉన్న ఈ 10 మంది ఒకలాగా ఉండేది ఉంటే మనం మొత్తం సాధించినట్టే. మీరైతే ఏమనుకుంటున్నారో తెలియదు కానీ నాకైతే చాలా మంచిగా అనిపిస్తుంది.
సమస్యలు అనేవి చాలా ఉంటవి. ఒక్కింట్లో ఒకలాగా ఉండవు. 5 ఏళ్ళు 5 రకాలుగా ఉన్నట్టు మన ప్రతి ఇంట్లో కూడా అట్లనే ఉంటాయి సమస్యలు. మనం ఎదుర్కోవాలి. ఎదుర్కోవడానికి ముందు మీకు ఒక విషయం చెప్తున్నా. మనం ఏ పని చేసినా మన వైపు తప్పు ఉండొద్దండి. ఎదిరిస్తానని కాదు. మన వైపు తప్పు లేనప్పుడు ఎంత పెద్ద వ్యక్తి వచ్చినా కూడా మనల్ని అనలేరు. కష్టపడి బతకడం నేర్చుకోండి. నిజాయితీగా బతకడం నేర్చుకోండి. దీనికంటే మొట్టమొదటి వ్యక్తిత్వం చాలా ముఖ్యము. ఆడదానికి వ్యక్తిత్వం చాలా ముఖ్యము. అది ఉన్నట్లయితే ఎంత పెద్ద అమ్మ ఆమె ఏం తప్పు చేస్తుందని అంటున్నారు. ఆమె మంచి పని చేస్తుంది కదా, కష్టపడుతుంది కదా, బతకాలనుకుంటుంది కదా, మీకెందుకు అంత బాధ అనే సిచ్యువేషన్ వచ్చే పెద్ద మనుషులే మాట్లాడతారు. కాబట్టి మీరు కూడా ఆమెకు సపోర్ట్ ఇచ్చినట్లయితే ఒక మనిషిని అయితే కాపాడినట్లయితే నేనైతే కోరుకుంటున్నా. సంఘ సభ్యులు స్నేహభావంతో ఉండడానికి మీకు మీరుగా రావాలి ముందు. అట్లయితే ఆ వాతావరణం చాలా బాగుంటుంది. ఆ ఫ్రెండ్షిప్పే వేరుంటుంది. ఒక్కరు హాస్పిటల్ ఉన్నా ఒకరు తోడుగా వెళ్ళి ఉండే స్థాయి దాకా వస్తారు. ఇలాంటిదైతే నేను కోరుకుంటున్నా. మరి మీరేమనుకుంటున్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నా వీడియో పూర్తిగా చూడండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పూర్తిగా చూస్తే నాకైతే ఒక లైక్ చేయండి. ఒక లైక్ చేస్తే ఈ వీడియో ఇంకొకరికి పోతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ మరి. ఓకే మరి.